నమస్తే, VELUTHURU TVకి స్వాగతం. నేను సుమలత. యాదాద్రి భువనగిరి జిల్లాలోని న్యాయస్థానం సముదాయాల ఆవరణంలో అంతర్జాతీయ బాల కార్మిక వ్యతిరేక దినోత్సవాన్ని ఉచిత న్యాయ సేవా సాధికార సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యదర్శి సీనియర్ జడ్జి వి మాధవీలత మాట్లాడుతూ బాల బాలికలను పనిలో పెట్టుకోవడం నేరమని, దానికి శిక్ష ఉంటుందని అందరికీ తెలిసినా బాలలను పనిలో పెట్టుకుంటున్నారని అన్నారు. బాలల భవిష్యత్తు భావి భారతానికి ఎంతో అవసరమని వాళ్ళ భవిష్యత్తుని కాపాడాలని పిలుపునిచ్చారు. బాల్యంలో చదువుకోవాలి కానీ పని చేయకూడదు. బాలబాలికలు అందరూ శ్రద్ధ ఆసక్తులతో చదువుకొని లక్ష్యం వైపు ప్రయాణించాలని తెలియజేశారు. స్పందన కల్చరల్ ఆర్గనైజేషన్ ప్రోగ్రెసివ్ ఎడ్యుకేషన్ సంస్థ అధ్యక్షులు డాక్టర్ బండి సాయన్న మాట్లాడుతూ మా చిన్నతనంలో ప్రభుత్వం పాఠశాలలో ఉన్న సదుపాయాల కంటే నేడు అనేక సదుపాయాలు, మౌలిక వసతులు మెరుగుపరచబడ్డాయి. కాబట్టి విద్యార్థులు ధనిక పేద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరికి ఉచితమైన వసతి, భోజనము, పాఠ్య పుస్తకాలు అందిస్తూ మంచి ఉన్నత విద్యా అర్హతలను కలిగిన ఉపాధ్యాయులచే ప్రభుత్వ పాఠశాలలో విద్యా బోధన జరుగుతుందని తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమంలో additional labour officer, bar council సభ్యులు, వర్తక సంఘం నాయకులు, ఎన్జీఓ ప్రతినిధులు, న్యాయమూర్తులు, ప్రభుత్వ శాఖల అధికారులు పాల్గొన్నారు.
అది గాయం అన్నాను. సంతలోన ఒక జోలె పట్టి పసి గొంతు మోగుతుంటే నువ్వది గేయం అన్నావు, నేనది గాయం అన్నాను. ఇది అంటే మనిషి తన దృష్టితోటి ఏ రకంగా చూస్తే చిన్న పసి ప్రాణానికి ఆ మనసుకు ఎంత.